ఏప్రిల్ 13వ తారీఖు నుంచి 19వ తారీఖు వరకు రాశి ఫలాలు చూద్దాం. కన్యారాశి. కన్యారాశి వారికి ఎన్నో మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి. ఈ రాశి వారికి సప్తమ స్థానంలో పంచగ్రహ కూటమి చేకూరింది. మన యొక్క జీవిత భాగస్వామి స్థానము, పబ్లిక్ రిలేషన్షిప్కి సంబంధించిన స్థానము, ఉద్యోగరీత్యా మార్పులు ఏర్పడతాయి. వివాహం కాని వారికి, వివాహం కోసం ప్రయత్నాలు చేసేవారికి అనుకూల మార్పులు ఏర్పడతాయి. అక్కడ శుక్రుడు ఉన్నాడు కాబట్టి వివాహానికి సంబంధించిన విషయాలు పురోగతిలో ఉంటాయి. మంచి ప్రయత్నాలు చేయండి, అనుకూల మార్పులు ఏర్పడతాయి. ఇప్పుడు పంచగ్రహ కూటమి ఉంది కదా, మనం ఇప్పుడు చేయకూడదేమో, ఇప్పుడు ప్రారంభించకూడదేమో, ఇటువంటి ఆలోచనలు ఏమీ అవసరం లేదు. ఈ సమయంలోనే కన్యారాశి వాళ్ళు ఏదైనా సుదీర్ఘ ప్రయత్నం చేయంగా వేధిస్తున్నటువంటి అంశాలు కావచ్చు, లేకపోతే చిన్ననాటి నుంచి ఏదైనా ఆలోచన ఉంది, దాన్ని ఇంప్లిమెంట్ చేయడానికి, ఆయా విత్తనాలు నాటడానికి ఇది ఎంతో శ్రేయస్కరమైన విధంగా ఈ సమయం మీకు ఉపయోగపడుతుంది. ఇది చాలా ఇంపార్టెంట్ అండ్ క్రూషియల్ కాంబినేషన్. ఇది వ్యక్తిగత జాతకం ద్వారానే ఇది మనకు మంచి చేస్తుందా చెడు చేస్తుందా అని గట్టిగా మనం నిర్ణయించగలుగుతాము. కానీ కన్యారాశి వారికి మాత్రం ఇది ఎన్నో మిశ్రమ ఫలితాలకి కారణమవబోతుంది. ప్రయత్నపూర్వకంగా ఎంతో ఒత్తిడి చేసి ఎంతో బలం పెడితేనే అవుతాయి అనుకున్న పనులు ఈ సమయంలో ప్రారంభించండి. శ్రీ ఆంజనేయ స్వామి వారి పూజలని నిత్యం మీరు చేసుకోగలిగితే ఆయా ప్రకారంగా మీకు మనోధైర్యం కుదురుతుంది, ఆ సంకల్ప బలం ఏర్పడుతుంది, అనుకూలమైన మార్పులు ఏర్పడతాయి. శని ప్రభావం ఎప్పుడైతే ఉంటుందో అప్పుడు మాత్రం మనం శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని పూజిస్తాము, ఆంజనేయ స్వామి వారిని పూజిస్తాము. ఇది గ్రహించి మెలగండి. ఆరోగ్య నిమిత్తం స్వల్పమైనటువంటి జాగ్రత్తలు అవసరం. స్త్రీలకు ఈ వారం అనుకూలమైనటువంటి మార్పులు ఏర్పడతాయి. భార్యాభర్తల మధ్య విభేదాలు ఉండి, అభిప్రాయ భేదాలు ఉండి ఎవరిళ్లల్లో వాళ్ళు ఉంటున్న వాళ్ళు ఈ సమయంలో చేసే ప్రయత్నాల ద్వారా ఒక మంచి ఫలితాన్ని అందుకోగలుగుతారు. పెద్దవాళ్ళ పర్యవేక్షణలో వాళ్ళు చెప్పే విధంగా మనం నడుచుకుంటే మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి. ఇంకా విద్యార్థులకు కాలం అనుకూలంగా ఉంటుంది. కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి యాంగ్జైటీ తోటి, మూడ్ ఆఫ్ తోటి ఎగ్జామ్కి వెళ్ళొద్దు. ఓపెన్ మైండ్తో ఎగ్జామ్ రాయగలిగితే మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి. ఈ వారం కన్యా రాశి వారికి కలిసొచ్చే రంగు గోధుమ రంగు, కలిసొచ్చే దిక్కు తూర్పు, కలిసొచ్చే సంఖ్య 3. ప్రతినిత్యం లింగాష్టకాన్ని పఠించండి. అవకాశం ఉంటే దగ్గరలో ఉన్న శివాలయం దగ్గర 5 ప్రదక్షిణాలు చేసుకుని యజ్ఞ భస్మంని బొట్టుగా ధరించండి. మంచి ఫలితాలని అందుకుంటారు.